Bakht Singh garu తాను రాసిన పుస్తకాల్లో బా ఎంత క్లాసికల్ ప్రజెంటేషన్ నిజంగా. అందుకే భక్త్ సింగ్ గారు పుస్తకాలు చదవాలి మీరు. ఆయన ఏమన్నాడంటే క్రీస్తు మరణాన్ని పునరుద్ధాన్ని వేరు చేయొద్దండి అన్నాడు. చూడండి, ఇదే మొదటి కొరింథీ పదిహేను మూడే చెప్పింది. ఏమన్నాడు? ఎంతసేపు మరణమే చెప్తావు, కేవలము రక్తము కార్చడని చెప్తావు, సమాధికి వెళ్ళాడనే చెప్తావు, తిరిగి లేచాడు. That's gospel. అది సువార్త అంటే. ఇది నాన్న ప్రతి వ్యక్తి చనిపోయి సమాధికే పరిమితము. క్రీస్తు ఏమయ్యాడు? సమాధి నుంచి తిరిగి లేచాడు. అది శుభవర్తమానం, అది సువార్త అంటే. అంటే ఆయన మరణము, భూస్థాపన, పునరుద్ధానాలు కలిసి ఉండాలి, వేరు చేయొద్దు. ఇది నాన్న ఇలాంటి సువార్త చేత దేవుడు నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నాడు. ప్రతి వ్యక్తి ఇది నాన్న దేశం కోసం ఎంతో కొంత చేసిన వాళ్ళు, ప్రయాసపడిన వారు అందరూ సమాధికే పరిమితము. అయితే యేసుక్రీస్తు ప్రభువారి సమాధి ఒక్కటే నేటికి తెరవబడి ఉంది. ఈ సత్య సువార్తను లోకంలోనికి మీరు తీసుకెళ్ళాలి. సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒక మాట అన్నాడు. యూకేకి వెళ్ళాడు. యూకే వాళ్ళు ఏమన్నారు? అరే మన మాజీ మాజీ కదా అప్పటి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన దగ్గరికి వచ్చాడు. ఈ ఈస్టర్ సండే రోజున ఆయనకు ప్రత్యేక గ్రీటింగ్స్ ఆయన ద్వారా మనం పొందుతాము అని ఇండియన్స్ అందరు కలగలిపి తీసుకుని వచ్చానను ఒక మాట చెప్పమని అడిగారు. ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా అండి? ఇది నాన్న మీరు సేవించే మీ దేవుడు సమాధిలో లేడు, తిరిగి లేచాడు, సంతోషంగా వెళ్ళి ప్రకటించండి. లోకస్తులు కూడా తెలుసు బాగా. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి దగ్గర సుధాకర్ పిల్లై అనే ఒక యవనస్తుడు ఉండేవాడు. ఈ సుధాకర్ పిల్లై పోయి, సార్ నాకు మంచి గురువును మీరు దయచేసి పరిచయం చేయండి అన్నాడు ఆయన. ఆయన కూర్చోని చెప్పి లోపలికి వెళ్ళి కొత్త నిబంధన తీసుకుని వచ్చాడు. ఆయన కొత్త నిబంధన తీసుకుని వచ్చి చూస్తేనే ఫస్ట్ చిచ్చి, ఏంటి సార్ ఈ దరిద్రము, దీన్ని మంచి గురువు గారిని మీరు పరిచయం చేయాలని నేను కోరితే మీరేంటి ఈ కొత్త నిబంధనని ఈ ఈ పాశ్చాత్య దే దేవుడుగా క్రైస్తవులు పూజించే యేసుక్రీస్తు గురించి చెప్పే పుస్తకాన్ని పరిచయం చేస్తారండి అన్నాడు ఆయన. వెంటనే సర్వేపల్లి రాధాకృష్ణ గారు అన్నారు, సుధాకర్ నా మీద నీకు గౌరవం ఉంటే నేను చెప్పినట్లుగా ఈ పుస్తకాన్ని తీసుకెళ్ళి ఇంటికెళ్ళి చదువు. ఈ పుస్తకం నీకు ఒక మంచి గురువును పరిచయం చేస్తుంది. ఆ గురువును కలుసుకుంటే, కలుసుకొనకపోతే నువ్వు వచ్చి నన్ను కలువు, మన ఇద్దరం మాట్లాడదాం. ఇందులో ఉన్న వ్యక్తిని నువ్వు కలుసుకుని గురువును కలుసుకుంటే నువ్వు నా దగ్గరికి మళ్ళీ తిరిగి రావన్నాడు. తీసుకున్నాడు, గురువు మీద భక్తి గౌరవంతో వెళ్ళాడు. మళ్ళా సుధాకర్ పిల్లై తిరిగి రాలేదు. ఆయనే పాల్ సుధాకర్గా మార్చబడ్డాడు. మన పాల్ సుధాకర్ అంకుల్ కాదు.
వెళ్ళాడు, కేరళ రాష్ట్రానికి వెళ్ళాడు. జైళ్ళ శాఖ, జైళ్ళల్లో పనిచేసే అనేక మందికి సువార్తను ప్రకటిస్తూ I think నా టూ హండ్రెడ్ ఈ మధ్యనే ఆయన చనిపోయాడు. మీరు గూగుల్, క్షమించిన అమెజాన్ చాలా ఆర్డర్ చేస్తారు కదా, సిఓడిలో కూడా క్యాష్ ఆన్ డెలివరీ. ఈ సుధాకర్ పిల్ల మీరు కొట్టి చూడండి, ఒక మంచి పుస్తకం, శ్రీకృష్ణుడు చెప్పిన బోధలు వర్సెస్ క్రైస్తు టీచింగ్స్ను ప్యారలల్గా ఒక పుస్తకంలో పబ్లిష్ చేశారు. ఇది నాన్న యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెప్పినట్లుగా మీరు సేవించే మీ దేవుడు సమాధిలో లేడు, తిరిగి లేచాడు, వెళ్ళి ఆనందంగా సువార్తను ప్రకటించు. ఇలాంటి సువార్త చేత దేవుడు నిన్ను నన్ను పిలిచాడు. ఏంటి సువార్త? ఏం తీసుకుని వస్తుంది? ఒక మాట రాశాడు మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయంలో, చూడండి ఆ మాట, అదొక్కటి చెప్పి నేను ముగిస్తాను. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం సువార్తతో ముడిపడిన ఒక మాట మాత్రమే జ్ఞాపం చేసి ముగిస్తాను. రోమపత్రిక పదిహేను, క్షమించండి, ఇరవై తొమ్మిది.
నేను మీ యొద్దకు వచ్చినప్పుడు క్రీస్తు యొక్క ఆశీర్వాద సంపూర్ణము
క్రీస్తు యొక్క ఆశీర్వాద సంపూర్ణత అన్నాడు. కింద ఏమన్నాడు? మీరు ఎప్పుడు ఫుట్ నోట్ చదవాలా? నేను అన్ని ఇట్లాంటివే పట్టుకుంటా ఉంటా. సువార్త ఆశీర్వాదము. సువార్తలు ఏముంది? సువార్త చేత పిలిచాడు అంటే దాంతోపాటు సువార్త ఆశీర్వాదం కూడా ఉంది. ఒకటి కొంటే ఒకటి ఉచితం. South India shopping mall, Dilsukh Nagar, Hyderabad. సువార్త ఒకటే కాదు, సువార్తను చేత పిలువబడితే ఆశీర్వాదం కూడా మీ వెంట వస్తుంది. మీరు దీని కొరకు ఏం స్పెషల్గా చెల్లించనక్కర్లా. ఇలాంటి సువార్త చేత పిలిచే దేవుడిని ఆశీర్వాదానికి పిలుస్తూ ఉన్నాడు. ఏంటి ఆశీర్వాదము? సంపూర్ణమైన ఆశీర్వాదం. It's a perfect blessing. ఈ ఆశీర్వాదంలో ఏ కొరత లేదు. ఇది పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదం. నీ రెండు హస్తాల్లో కూడా సమృద్ధిగా నింపే ఆశీర్వాద సువార్త ఇది. ఇలాంటి సంపూర్ణ సువార్త ఆశీర్వాదం నీకు ప్రకటిస్తున్నప్పుడు ఆయన సువార్త ద్వారా పిలుస్తూ ఉన్నాడు నిన్ను దీవించడానికి.